ఇంకొకటి ఆడుదాం ఆంధ్ర అని మా రోజక్క రోజక్క మా రోజక్క ఏం చెప్పింది ఏం చేసింది ఆడుదాం ఆంధ్ర అని పెట్టింది ఏ రోజక్క ఈ ఆడుదాం ఆంధ్రలో బాగా రాళ్ళు ఇసురే వాళ్ళని కూడా మీరు రెడీ చేసినారు బౌలర్స్ అని కూడా నేను మనవ చేస్తున్నా బా ఏ వేసాడాక రాయి రెండు అదేదో రెండు బిల్డింగ్లు అది నువ్వేమో మేమేమో రాయి అనుకుంటున్నాం అందరు రాయి అనుకుంటున్నారు కానీ మా సాక్షి పేపర్లో రాసే రకం ఏర్ గన్ అయి ఉండొచ్చు గ్రనైట్ స్లాబ్ అయ్యి ఉండొచ్చు నేను రేపలా ఇదిగో ఇక్కడే రాసిండారు అది ఎయిర్ గన్ అది గ్రనైట్ స్లాబా రాయా గ్రనైటు పలక పిల్లెట్టర్ గన్ బుల్లెట్టా ఏవైనా ఉండొచ్చు అని ఈరోజు మేము అడుగుతున్నాం ఈ రాయి అద్భుత ఆంధ్రాలో నేర్చుకున్నాడని మేము అనుకుంటున్నాం మా రోజక్క నిర్వహించిన క్రా కార్యక్రమంలో ఒక టూ స్టారీడ్ బిల్డింగ్ ఒక టూ స్టారీడ్ బిల్డింగ్ నుంచి ఒక రాయి ఈ రాయి ఒక టూ స్టారీడ్ బిల్డింగ్ నుంచి వేస్తే జగన్మోహన్ రెడ్డికి ఈ రాయి తగిలి జగన్మోహన్ రెడ్డికి రాయి తగిలి తర్వాత వేంపల్లి శ్రీనివాస్ కన్నుకు కొట్టుకొని ఏంది వేంపల్లి శ్రీనివాస్ కన్ను కొట్టుకొని వెల్లంపల్లి శ్రీనివాస్కి కన్నుకిది తగిలి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడి కాళ్ళు కూడా దెబ్బతిన్నాయి ఈ విషయం బయట ఎందుకు పెట్టలేదు అని నేను అడుగుతున్నా మూడో పాయింట్ ఈ రాయి ఇసిరేస్తే జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్గా కన్ను పైన ఇక్కడ తగిలి ఇట్ట పొయ్యి వేంపల్లి శ్రీనివాస్ కరెక్ట్ గా అతని కన్ను మీద పైన్ తగిలి అక్కడి నుంచి తిరిగి ఈ రాయి తిరిగి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు మీద పడి కాలు కూడా దెబ్బ తినింది ఇదిగోండి చూడండి ఈ ఫోటోలో చూడండి ఇక్కడ కాలుకి కూడా బ్యాండేజ్ చేశారు చూడండి కాలుకి కూడా బ్యాండేజ్ చేస్తున్నారు చూడండి మీరు రిలీజ్ చేసిన ఫోటోలో కాలు కూడా దెబ్బ తగిలింది అంటే ఒక రాయి ఈ రాయి ముగ్గురి మూడు స్థానాల దగ్గర దెబ్బ తీసింది అనే విషయం ఈరోజు ప్రజలు గుర్తు పెట్టుకోవాలి రెండు కళ్ళు ఒక కాలు ఈ రాయి ఎఫెక్ట్ రెండు కళ్ళు ఒక కాలు కరెక్ట్ గా అదే స్పాట్ లో కరెక్ట్ గా ఒకే స్పాట్ లో ఈ రాయి ఇద్దరికి తగలడం జరిగింది ఇదిగోండి వేంపల్లి శ్రీనివాస్ ఈయన చూడండి కట్టు ఎంత రెండో ఫస్ట్ రాయి జగన్మోహన్ రెడ్డికి తగిలి రెండో రాయి వేంపల్లి శ్రీనివాస్కి తగిలితే ఆయనకి కన్నుకు చూడండి బ్యాండేజీ బా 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 ఏవి డైరెక్షన్ రా ఏవి డైరెక్షన్ రా ఇది సూపర్ అసలు ఊహించినంత సినిమా టైప్ స్క్రిప్టింగ్ లో చేసిన ఈ విషయాన్ని వాడు శ్రీధర్ రెడ్డి నాశనం చేసేసాడని అని కూడా నేను మనవ చేస్తున్నా శ్రీధర్ ఈరోజు వైసీపీ కార్యకర్తలకు చెప్తున్నాం వెంటనే శ్రీధర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి పార్టీ నుంచి తొలగించండి బ్రహ్మాండమైన స్కెచ్ ని నాశనం చేశాడు శ్రీధర్ రెడ్డి అని కూడా నేను మనవ చేస్తా ఉన్నా దీనికోసం ఎంతమంది కష్టపడ్డారో హైపాక్ టీం వాళ్ళు మా అక్క వైఎస్ భారత అక్క బంగారు బాయ్ బంగారు బాయ్ బంగారు బాయ్ అని బస్సు కాడ మూడు సార్లు చెయ్యూపి బంగారు బాయ్ అనిందా లేదా చూడండి కరెక్ట్ గా విజయవాడలోనే పొద్దున్నే మా అక్కొచ్చి బంగారు అంటది రాత్రికి కన్ను మీద దెబ్బ తగులుతుంది ఆ బాబా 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 వాట్ ఏ యాక్షన్ సూపర్ అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సరే వైఎస్ ఫ్యామిలీ వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాల ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి కోడికత్తి కోడికత్తి డ్రామా మీకు అందరికీ గుర్తుంటుంది కోడికత్తి డ్రామా మీకు అందరికీ గుర్తుంటుంది ఐ థింక్ అక్టోబర్ ట్వెల్త్ టూ థౌజండ్ ఎయిటీన్ కోడికత్తి కోడి కత్తి డ్రామా అక్టోబర్ లో జరిగితే కోడి కత్తి డ్రామా అక్టోబర్ లో జరిగితే ఎలక్షన్స్ ముందర రెండు వేల పద్దెనిమిదిలో కోడి కత్తి ఫెయిల్ అయింది కాబట్టి వివేకానంద రెడ్డిని హత్య చేయాల్సిన అవసరం వచ్చింది కోడి కత్తి కేసు ఫెయిల్ అయింది కాబట్టి జనాలు నమ్మలేదు కాబట్టి సొంత చిన్నాయిని వైఎస్ వివేకానంద రెడ్డిని రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ లో గెలిచేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేదానికి వివేకానంద రెడ్డి బలి అయ్యాడు అనేది వాస్తవం అది చెప్పింది నేను కాదు వాళ్ళ కూతురే చెప్పిందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా వాళ్ళ కూతురు చెప్పింది సొంత చెల్లెలు చెప్పింది అని కూడా నేను మనం చేస్తున్నా ఇప్పుడు ఇంకొక విషయం మాట్లాడుకోవాలి ఆ రోజు కోడికత్తి వైఎస్ రెడ్డి ఈరోజు బెజవాడ డ్రామా ఫెయిల్ అయింది బెజవాడ నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఫెయిల్ అయింది జనాలకు అర్థమైపోయింది ఇది పెద్ద డ్రామా అని కాబట్టి వైఎస్ కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రాణహాని ఉంది ఎలక్షన్ లోపల వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ సునీతారెడ్డి భాస్కర్ రెడ్డి మీద కూడా హత్యా ప్రయత్నం జరగచ్చు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి కూడా జాగ్రత్తగా ఉండాలి ఆయనను కూడా ప్రాణహాని ఉందని కూడా నేను మనవి చేస్తున్నా వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎగిన ఎగిరిపోయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డికే కేపతి వస్తుందని కూడా నేను మనవి చేస్తున్నా ఆ కేసు కూడా చంద్రబాబు నాయుడే కావాలని వీళ్ళ ముగ్గురి మీద హత్యా హత్య చేయించాడని దానివల్ల జగన్మోహన్ రెడ్డిని ఇరికి అనే ప్లానింగ్ కూడా జరుగుతుంది కాబట్టి వైఎస్ కుటుంబ సభ్యులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి దయచేసి అవసరమైతే మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వేరే రాష్ట్రాలకి ఎలక్షన్ పదమూడవ తేదీ మే వరకు కనిపించద్దు అని కూడా నేను మనవి చేస్తున్నా కనిపించొద్దు మే పదమూడు వరకు దా దామ్కోండి వేరే రాష్ట్రాల్లో హైదరాబాద్ కూడా వద్దు దూరప్ప ప్రాంతాలకు వెళ్ళి దామ్కోండి అని కూడా మేము మనం చేస్తున్నాం మీకు అందరికీ మా చెన్నుపాటి గాంధీ గుర్తున్నాడా విజయవాడలో జరిగిన ఇన్సిడెంట్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి కన్నుకు డబ్బు తగలడం అంటే ఇది చూడు కన్నుకు దెబ్బ తగ్గడం అంటే ఇది మా చెన్నుపాటి గాంధీ మా తెలుగుదేశం నాయకుడు విజయవాడలో ఉండే నాయకుడు చూసారా కన్ను ఎట్ట పొడిసారో చూసారా రక్తం చూసారా రక్తం ఇది మీ గూండాలు చేసిన పని మీ గూండాలు మా చెన్నుపాటి గాంధీ కన్ను పొడిసి కన్ను లేకుండా చేశారు ఇది స్కెచ్ అంటే ఈ స్కెచ్ మీరు తప్పితే ఎవరు చేయలేరని కూడా నేను మనవి చేస్తున్నా ఇది హత్యా ప్రయత్నం అంటే ఈ రాయి వేస్తే పార్తక్క ఈ రాయి వేస్తే హత్యా ప్రయత్నం అని రక్క రాడు కన్నులో దింపి కన్ను లేకుండా చేశారే ఇదక్క హత్యా ప్రయత్నం కానీ మీ పోలీసు వాళ్ళు దాన్ని హత్యా ప్రయత్నం కింద తీసుకొని ఉండరని కూడా నేను మనవి చేస్తున్నా అదే కాదు ఇంకొక జోక్ ఈ రాయితో తగిలిన దెబ్బ మామూలుగా నేను మా ప్రెస్ వాళ్ళు ఇక్కడ ఉండే ప్రెస్ వాళ్ళందరూ ఎవరైనా ఏం చేస్తారో తెలుసా బ్యాండేడ్ వేసుకుంటారు బ్యాండేడ్ తెలుసు కదా మీక మామూలుగా చిన్నపిల్లకాయలకి దెబ్బ తగిలితే తీసి ఒక బ్యాండేడ్ వేస్తాం మనం ఒక బ్యాండేడ్ వేసే దెబ్బని ఒకటిన్నర గంట తర్వాత ఆయన అంతా బస్సులో తిరిగి అనుకుంటా ఆయన పొయ్యి ఆమె ఆయన హాస్పిటల్కి పోతే ఈ ఫోటో చూశాను ఈ ఫోటో ఈ ఫోటోలో డాక్టర్లు చూస్తుంటే గుండి మార్పిడి ఆపరేషన్కి వచ్చినట్టు ఉంది ఇది గుండి మార్పిడి ఆపరేషన్ అనుకున్న ఈ ఫోటో చూసి కళ్ళకు దెబ్బ తగిలి ముడు కుట్లేసారంట బ్యాండేడ్ వేసేదానికి లోకల్ ఎనస్టీషియా ఇచ్చి మళ్ళీ కుట్లేయించి ఇది నిజంగా దయచేసి ఇది గుండె చిక్ గుండె మార్పిడి ఆపరేషన్ కాదని కూడా మనం చేస్తున్నా నిన్న జరిగిన ఆ రాయి అంత తగిలిన దానికి ఈ బిల్డప్ ఇచ్చారు ఇది కూడా సజ్జల్ భార్గవ రెడ్డి క్రియేటివ్ డైరెక్టర్ ఆఫ్ ది ఎస్టర్డేస్ మూవీ నిన్న చేసిన సినిమాకి క్రియేటివ్ డైరెక్టర్ సజ్జల్ భార్గవ రెడ్డి యాక్షన్ ఇది మళ్ళీ ఆయన నవ్వు కొత్త గుండెకాయ వచ్చినట్టు ఏత దెబ్బ తగిలితే పదిహేను మంది డాక్టర్లా నర్సులు యాక్షన్ చూడండి అమ్మా అమ్మా అమ్మ ఏందో స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్రం తీసుకొని వచ్చిన బీల్డప్లో ఈయన నడుచుకొని వస్తున్నాడు యాంపల్ శ్రీనివాసు ఏందా కట్ట